Thank <laughs> you. ये नाचिरोगा प्रतिस्थान विद्यालय संस्थाला भेटत आहे त्यांनी त्यांनी फाइन फंड सिंबोलाइज करून त्यांनी जुडलेला त्यांनी మన రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడి తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీల కూటమితో మన రాష్ట్ర ప్రభుత్వం రేపు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకార మహోత్సవానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన పట్టణంలోని పలువునేరు పట్టణంలో పురబాల సంఘ మీటింగ్ నందు లైవ్ ప్రోగ్రామును ఏర్పాటు చేయడం జరిగింది ప్రమాణ స్వీకారత్వానికి గౌరవ ప్రజాప్రతినిధులు మరియు పార్టీ ప్రతినిధులు గౌరవ మహిళలందరూ కూడా మన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది మిగతా అందరూ కూడా పాల్గొని మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది కోరుతున్నాము అలాగే మన పార్టీకి మనకు అఫీషియల్గా ప్రోగ్రామ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఒక పండగ వాతావరణంలో రాత్రికి మన ఆఫీస్లో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో లైట్లు అంటే లైట్లు అనేది డెకరేషన్ ద్వారా చేయడం జరిగి చెప్పడం జరిగింది అలాగే మనకు మామిడి తోరణాలు ఇక్కడ ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేసి బ్యాక్డ్రాప్ కూడా మనం ప్రభుత్వం తరఫున పంపించడం జరుగుతుంది ఆ టెక్సీ ఏర్పాటు చేస్తాము ఎన్ని కూడా ఏర్పాటు చేసి రేపు మన ప్రేతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాలకి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అధికారికంగా రేపు ఉదయం పది గంటల నుండి మున్సిపల్ కౌన్సిల్ హాల్లో ఈ ప్రమాణ స్వీకారాన్ని టెలీ టెలి ద్వారా ప్రతి ఒక్కరూ ఈ యొక్క తెలుగుదేశము అదేవిధంగా జనసేన బీజేపీ కూటమి వాళ్ళందరూ అందరూ కార్యకర్తలు నాయకులు అందరూ రేపు మున్సిపల్ కౌన్సిల్ హాల్లో వచ్చి ఈ యొక్క కాన్ఫరెన్స్ని ప్రమాణ స్వీకారాన్ని అందరూ మనము కలిసి చూడాలని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము అదేవిధంగా మహిళల పైన మన ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో సూపర్ సంబంధించిన హామీలు ఆ హామీల పైన పూర్తి క్లారిటీ రేపు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు ఎందుకంటే ఈరోజు అధికారంలోకి తెలుగుదేశం పార్టీ కూటమి రావడము కారణము ముఖ్యంగా మహిళలు చాలా సేపు లైన్లో ఓట్లు నిలబడి ఓట్లు వేసి చాలా ఈరోజు ప్రభుత్వాలు రావడానికి చాలా సహాయ సహకారం చేస్తా అందించారు మహిళలు కాబట్టి ఈ మహిళలకు ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో దానిపైన పూర్తి క్లారిటీ ఇచ్చి ఈ యొక్క రేపటి నుండే ఈ పథకాలు అమలులోకి రావడానికి బాబు గారు ప్రయత్నం చేస్తారనేసి తెలియజేసుకుంటూ అదేవిధంగా మన పలమనేరు నాయకులు అమరన్న గారు కూడా మంత్రి పదవి కైవసం చేసుకుంటున్నారు కాబట్టి అమరన్న గారికి మన తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ ప్రజల తరఫున అమరకి ధన్యవాదాలు శుభాకాంక్షలు వ్యక్తం వచ్చిన ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నారు అందులో భాగంగానే వాళ్ళు ఎందుకురా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటేసినామా దేవుడు అనే విధంతో ఈసారి ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే అనుభవజ్ఞులు పాలనా దక్షకుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ని ముందున్న నడిపిస్తారో అటువంటి మహాన్ పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు ఆ దీంట్లో ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు ఈ మహత్తర కార్యక్రమానికి రేపు ఈ ఆంధ్రప్రదేశ్ ఒక శుభదినంగా ఈ చీకటి రోజులు పోయి కొత్త శోభాయమనంగా వెలుగొందే విధంగా రేపు పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి గన్నవరం సమీపంలోని కేసరపల్లి మైదానంలో ప్రధానమంత్రి మోడీ గారి అధ్యక్షతన పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు పలమనేరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మన మంత్రిగా మన శాసనసభ్యులు అనుకువ్ఞ మచ్చలేని మహానాయకుడు అమర్నాథ్ రెడ్డి గారు కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి ఈ మహత్కర ఘట్టాన్ని అఫీషియల్ గా నేరు మున్సిపాలిటీ పైన ఉన్న నీలం సంజీవ్ రెడ్డి కాన్ఫరెన్స్ హాల్లో అక్కడ కమిషనర్ గారు కలెక్టర్ గారు ఆదేశాల మేరకు అక్కడ ఒక స్క్రీన్ ద్వారా వీడియో స్క్రీన్ ద్వారా ప్రతి ఒక్కరూ తిలకించే విధంగా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తున్నారు ఈ కార్యక్రమానికి మూడు కూటమి నాయకులైతేనేమి అధికారులైన మరీ ముఖ్యంగా మహిళలు దోగ్రా మహిళలు ఎవరైతే ఇబ్బంది ప్రతి ఒక్కరు కూడా వచ్చి తిలకించి వాళ్ళకి మన ఆశీర్వదనాలు ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరూ వాళ్ళు ది మీ చల్లని దీవుల కావాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈ ఏమైతే మేము హామీలు ఇచ్చినామో ప్రతి ఒక్క కుటుంబానికి అర్హులైన వాళ్ళకి సేర్పిచ్చే విధంగా మేమంతా కూడా కష్టపడి ముందుకు తీసుకెళ్ళి ఈ రాష్ట్రాన్ని ముందుకు అభివృద్ధి పదవులు నడిపిస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి ప్రతి ఒక్క ఆంధ్ర ప్రజానికానికి కూడా శిరస్వంచి నమస్కరిస్తున్నాము జై హింద్ జై తెలుగుదేశం జై అమరా